నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. Amol Chandra Das versus National Investigation Agency. ఒక ఫేక్ ఆధార్ కార్డు పెట్టి పాస్పోర్ట్ తీసుకుని బంగ్లాదేశ్ భారత్ నుంచి 5 సార్లు వెళ్ళాడు. ఇది పోలీసులు గ్రహించారు. అతనిపై హ్యూమన్ ట్రాఫికింగ్ క్రిమినల్ కేసు పెట్టడం జరిగింది సదరు పోలీసులు. అయితే సదరు వ్యక్తి కర్ణాటక హైకోర్టులో బెయిల్ పిటిషన్ ఫైల్ చేశారు. ఎందుకంటే అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. తనపై అన్యాయంగా అక్రమంగా పోలీసులు క్రిమినల్ కేసు పెట్టారు. తాను అమాయకుడిని, తాను నిర్దోషి, అందుకే తనకు బెయిల్ గ్రాంట్ చేయాలి అని కర్ణాటక హైకోర్టులో ఈ విధంగా బెయిల్ పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. సదరు వ్యక్తి బంగ్లాదేశ్ ఫేక్ పాస్పోర్ట్తో 5 సార్లు వెళ్ళడం జరిగింది. ఫేక్ ఆధార్ కార్డు పెట్టి వెళ్ళడం జరిగింది. ఇది ఇద్దరు జడ్జిల ధర్మాసనం, గౌరవ కర్ణాటక high court justice HP Sandesh, justice Venkatesh కూడితో కూడిన డివిజన్ బెంచి ఇరుపక్షాల వాదనలు విని సాక్ష్యాలు చూసి బెయిల్ పిటిషన్ని తిరస్కరించారు. సదరు ముద్దాయిపై పోలీసులు సెక్షన్ 373, సెక్షన్ 120B IPC, అలాగే section 14, 14A, 14B, 14C of Foreigners Act, section 3 of the Passport Act read with section 6 of the Passport Entry into India Rules 1950 అనుసరించి క్రిమినల్ కేసు పెట్టడం జరిగింది. అతని బెయిల్ని తిరస్కరించింది ఇద్దరు జడ్జిల ధర్మాసనం, గౌరవ కర్ణాటక హైకోర్టు ఈ విధంగా డిస్మిస్ చేయడం జరిగింది. ఇట్లా పాస్పోర్ట్ ఫేక్ పెట్టుకుని 5 సార్లు బంగ్లాదేశ్ మోసం చేసి వెళ్తే ఇంకా ఏ విధంగా బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి సదరు బెయిల్ను డిస్మిస్ చేయడం జరిగింది గౌరవ కర్ణాటక హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం. ఇది వేరే వాళ్ళకి ఒక ఎగ్జాంపుల్గా ఉంటుంది. ఇటువంటి వాళ్ళకి బెయిల్ గ్రాంట్ చేస్తే ప్రతి వాళ్ళు క్యూ కడతారు అన్న దీంతో ఈ విధంగా డిస్మిస్ చేయడం జరిగింది అని అందరూ అంటున్నారు. ఈ విధంగా బెయిల్ పిటిషన్ని యాంటిసిపేటరీ బెయిల్ అనుకుని కాకుండా అరెస్ట్ చేసిన వ్యక్తుల్ని ఈ విధంగా డిస్మిస్ చేయడం జరిగింది, జైల్లోనే ఉంచాలని.